ఓ ఆ ఓం. అది దివ్యధ్వని అంటాడు. ఈ ధ్వనిని దివ్యమైన ధ్వని. ప్రతినిత్యము ప్రతి ఒక్కరూ ఒక 10 నిమిషాలు చేయాలి. అప్పుడు మనస్సులో శాంతి కుదురుతుంది. చాలా మనస్సుకు కష్టమైనప్పుడు కూర్చొని ప్రతినిత్యము ప్రాక్టీస్ చేయండి. ఓ ప్రతినిత్యము ప్రాక్టీస్ 10 నిమిషాలు టు 15 మినిట్స్ మీరు చేసి నాకు అప్పుడు మీకు మేలు పంపించండి. నాకు మీ మనసు ఎంత కుదుట పడుతుందో, ఎంత శాంతి అవుతుందో, ఎంత గట్టితనం వస్తుందో మీకు తెలుస్తుంది. ఊరికి ఎప్పుడూ యోచన చేసుకొని ఏడ్చుకొని యోచన చేసుకొని ఉండేది కాదు. ఇంకా ఎక్కువ కుంగిపోయి చచ్చిపోకోకుండా ఉండిపోతారు మీరు. అది కాకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ప్రణవాకారం. భగవద్గీత నేర్చుకున్నారు, భగవద్గీత చదవండి, దాంట్లో ఉండే అర్థం చదవండి, కష్టాలన్నీ పోతాయి. ఉంటాయి, ఎక్కడే పోవు అవి, కానీ మిమ్మల్ని ఏం చేయవు. హం సోహం సోహం అనే దివ్యత్వాన్ని, దివ్యధ్వని స్వరూపాన్ని వినిపిస్తూ ఉంటుంది. అన్ని ప్రాణుల యొక్క హృదయ పద్మాల్లో నివసించేవాడైనటువంటి Ganapathi కి నమస్కారము.